కొత్తగూడెం పట్టణంలో ఇల్లందు క్రాస్ రోడ్ దగ్గర నుంచి ఇటు మన కేఎస్ఎం వెళ్లే రూట్ వరకు జాతీయ రహదారి మధ్యలో ఉన్నటువంటి డివైడర్ మధ్యలో కరెంటు సదుపాయం లేక ఆ పోల్స్ అయితే వెలగట్లేదు. దాదాపు క్రాస్ రోడ్ దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే అటు అటు కేఎస్ఎం కేఎస్ఎం బంకు దాకా లైటింగ్ లేని పరిస్థితి. ఇటు ఇటు ఈ క్రాస్ రోడ్ దగ్గర నుంచి రామచంద్ర కాలేజ్ దాకా డివైడర్ మధ్యలో ఎక్కడ కూడా పోల్స్ కి లైట్ వెలగట్లేదు. ఇది గత కొంతకాలంగా ఇంతే ఉంది. అయితే ప్రయాణికులు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. హెవీ వెహికల్స్ రాకపోకలు జరుగుతూ ఉంటాయి. అలాగే క్రాస్ రోడ్ దగ్గర నుంచి ఇటు కేఎస్ఎం దాకా ఈ రోడ్ అంతా చాలా డౌన్ లో ఉంటది. రోడ్డు పక్కన పశువులు, గేదెలు అవన్నీ కూర్చుంటా ఉంటాయి. లైటింగ్ సరిగ్గా లేక వాహనదారులు వాటి గుద్దు- గుద్దడం వల్ల యాక్సిడెంట్ అయ్యే ప్రమాదం కూడా ఉంటది. పాల కేంద్రం నుంచి ఇటు క్రాస్ రోడ్ దాకా జాతీయ రహదారి మధ్యలో ఉన్నటువంటి డివైడర్ మధ్యలో పోల్స్ ఉన్నాయి. ఆ లైటింగ్ లేక ప్రయాణికులు చాలా అవస్థలు పడతా ఉన్నారు. ఒక్కసారి మనం చూసుకోవచ్చు. అటు పాల కేంద్రం పాల కేంద్రం నుంచి మొదలు పెట్టుకుని ఇటు క్రాస్ రోడ్ దాకా, క్రాస్ రోడ్ దగ్గర నుంచి కేఎస్ఎం వరకు ఎక్కడ కూడా లైట్లు లేని పరిస్థితి మనం చూస్తున్నాం. మధ్యలో అక్కడక్కడ లైట్ ఒక్కొక్కటి మాత్రం వెలుగు వెలుగుతా ఉన్నాయి. దీనివల్ల ప్రయాణికులు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. రోడ్ల మీద పశువులు, ఆవులు, గేదెలు అలాంటి మధ్యలో కూర్చున్నా కూడా ఆ స్పీడ్కి వచ్చే సమయంలో అది కనపడకపోతే వాటిని గుద్దే ప్రమాదం కూడా ఉంటది. దానివల్ల ప్రమాదం కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి అధికారులు తొందరగా ఈ లైటింగ్ సమస్యని పరిష్కరించాలని చెప్పేసి ప్రయాణికులు కోరుతున్నారు.